కాషాయం పసుపు ఈ రెండు కండువాలు కలవాలి, వీటితో పాటు Janasena కండువా, ఈ మూడు కండువాలు వేసుకొని కూటమి అభ్యర్థులు ప్రచార పర్వంలోకి వెళ్ళాలి. కానీ ఇక్కడ టీడీపీ కండువా వేసుకుంటే ఒప్పుకోవట్లేదు బీజేపీ అభ్యర్థులు. బీజేపీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా బరిలో దిగుతున్న నాయకులు ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుని ప్రచారం చేస్తూ ఉంటే ఆ కండువా తీసేయమంటున్నారు. అది అనపర్తిలో జరిగింది తాజాగా. అక్కడ కూటమి అభ్యర్థిగా శివరామకృష్ణరాజు ఆల్రెడీ బరిలోకి దిగారు, ప్రచార పర్వం చేసుకుంటున్నారు ఆయన. కానీ అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు ఆల్రెడీ మొదటి విడతలో ప్రకటించేసి తర్వాత ఆ స్థానంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించేశారు. అంటే టీడీపీ అభ్యర్థిని తప్పించారు. దాంతో వాళ్ళు రగిలిపోతున్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూడా నాకు మళ్ళీ ఈ సీటు దక్కుతుంది అని ఆయన ధీమాతో ఉన్నారు. ఆయన ప్రచారం ఆయన చేసుకుంటున్నారు ఒక పక్క, ఒక పక్క అఫీషియల్గా నేనే అభ్యర్థిని అని చెప్పి ఈయన ప్రచారం ఈయన చేసేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి ఆయన్ని ఆ మెడలో ఆ కండువా తీయించేశారు. మేము నామినేషన్ వేసేదాకా ఆగాలి, నామినేషన్ వేసిన తర్వాత ఒకవేళ మీరే కనుక నామినేషన్ వేస్తే మీకే బీఫామ్ ఇస్తే కూటమి తరపున మీ వెనక మేము తిరుగుతాము, లేదంటే మాత్రం తిరగం, అప్పటి వరకు మీరు ఆ కండువా తీసేయండి మర్యాదగా అంటూ నానా బీభత్సం చేశారు. ఫైనల్గా ఆయనతో కండువా తీయించేశారు. ఓ పక్క నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మాత్రం మూడు కండువాలు వేసుకుని వెళ్ళట్లేదు, ఆయన మెడలో పసుపు కండువా మాత్రమే వేసుకుని ఆయన ప్రచారం చేసుకుంటున్నారు కొన్ని మండలాల్లో, కొన్ని గ్రామాల్లో. అంటే ఇంకా ఈ పసుపు పచ్చ కండువా, ఈ కాషాయ కండువా ఈ రెండు కలిసేది ఎప్పుడు? కలవు. ఎందుకంటే ఇలాగే ఉంటే ఒకవేళ కండువాలు కలిసినా వాళ్ళ మనసులు కలవు, చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే అక్కడ నాయకుడు ఇంపార్టెంట్ వాళ్ళకి, వాళ్ళు అంటే ఓన్ చేసుకోలేకపోతున్నారు బీజేపీని తెలుగుదేశం పార్టీ నాయకులు. కానీ పైన మాత్రం కలిసిపోయారు, పైన మాత్రం వెంపర్లాడారు పొత్తు కోసం Chandrababu నాయుడు గారు. కానీ కింద మాత్రం గ్రౌండ్ లెవెల్లో కలవలేకపోతున్నారు. మరి ఇది రేపు పొద్దున్న దేనికి సంకేతం? కలవకపోతే గెలుపు ఎలా సాధ్యం? కలిస్తేనే గెలుస్తామనే కదా పొత్తు పెట్టుకున్నారు, ఇక్కడ కలవలేకపోతున్నారు, మరి గెలుపు ఎలా సాధ్యం అవుతుంది? ఇదే ఒకసారి చూసుకుంటే బెటర్ మూడు పార్టీలు.